నువ్వు నా రాతలో లేవు కాబట్టి నాకు దూరంగా ఉన్నావు అనుకున్నా. కానీ నేను నీ మనసులో లేను కాబట్టి నువ్వు నన్ను దూరం పెట్టావు అని తెలుసుకోలేకపోయాను. నీ దూరం తర్వాత నాకు ఒకటి బాగా అర్థమైంది. ఒక వ్యక్తి మీద మనం అభిమానం పెంచుకున్నా పర్వాలేదు, అదే వ్యక్తి మీద మనం ప్రేమను పెంచుకున్నా పర్వాలేదు, కానీ ఆ వ్యక్తి మనతో జీవితాంతం ఉంటారు, మనల్నే ప్రేమిస్తారు అని అనుకోవడం తప్పు. ఎందుకంటే ప్రేమించడం అభిమానించడం మన చేతుల్లో ఉంటుంది, కానీ ఆ వ్యక్తి మనతో జీవితాంతం ఎంతవరకు ఉంటారు అన్నది మన చేతుల్లో ఉండదు. ఒక వ్యక్తి నిన్ను ప్రేమిస్తున్నారు అనుకోవడం తప్పులేదు, కానీ అదే వ్యక్తి నిన్ను జీవితాంతం ప్రేమిస్తూనే ఉంటారు అనుకోవడం తప్పు. ఎందుకంటే ఈ మనుషులకు ప్రేమించడానికి ఒకరు కావాలి, పెళ్లి చేసుకోవడానికి ఇంకొకరు కావాలి, కుదిరితే పెళ్లి తర్వాత కూడా మరొకరు కావాలి. అంతేకాని జీవితాంతం ఒకరినే ప్రేమించారు, జీవితం మొత్తం ఒకరితోనే ఉండరు. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మన Sureshbojja యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలా మంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు కానీ వాళ్ళకి నోటిఫికేషన్స్ వెళ్ళట్లేదు అనుకుంటా. ఒకసారి మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నారో లేదో చెక్ చేసుకోండి. Thank you friends.